హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులు పెన్షనర్లకు CM చంద్రబాబు సంచలన నిర్ణయం, ఐదు శుభవార్తలు. D A, P R C, I R, E H S regularisation అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు చంద్రబాబు నుంచి ఐదు శుభవార్తలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పబోతున్నారు. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో జరిగే సమావేశంలో ఆయన ఐదు కీలక నిర్ణయాలు ప్రకటించనున్నారు. ఇవి ఏంటనగా డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య పెండింగ్లో ఉన్న బకాయిలను విడతల వారీగా విడుదల చేయడం, పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు, వేతన సవరణ, ఫిట్మెంట్, హెచ్ఆర్ఏ పెంపు అవకాశాలు, IR మంజూరు, ముప్పై శాతం వరకు ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించే సూచనలు, పెండింగ్ బిల్లులు, EHS పునరుద్ధరణ, క్యాష్లెస్ వైద్యం మళ్లీ ప్రారంభం, నియామకాలు, మహిళా సదుపాయాలు, రెగ్యులరైజేషన్, చైల్డ్ కేర్ లీవ్ రెండు సంవత్సరాల పాటు పొడిగింపు. అలాగే డెబ్బై ఏళ్లు పైబడిన పెన్షనర్లకు పది శాతం, డెబ్బై ఐదేళ్లు దాటిన వారికి పదిహేను శాతం అదనపు పెన్షన్ మంజూరు చేసే ప్రతిపాదన పరిశీలనలో ఉంది. ఈ నిర్ణయాలతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. క్రిస్మస్, న్యూ ఇయర్ కానుకలా ఈ ప్రకటన మారనున్నాయని తెలుస్తుంది.